మీరంటే పాస్టర్ గారు చరిత్ర చెప్తాను వినండి. ఆ చెప్పు. ఇదిగో మా పితరుడు ఎవరు తెలుసా? రేకాబు. రేకాబుకు ఒక కుమారుడు ఉన్నాడండి. ఆయన పేరు యెహోనాదాబు. ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? యెహోనాదాబు. ఎవరు చెప్పండి? ఆయన కుమారుడు యెహోనాదాబు అండి. ఆయన మాకేం చెప్పాడు తెలుసా? కొన్ని 5 నియమాలు ఇచ్చాడు. ఎన్ని నియమాలు ఇచ్చాడు? 5 నియమాలు ఇచ్చాడు. డిస్ప్లే చేయండి. ఎన్ని నియమాలు ఇచ్చాడు? 5 నియమాలు ఇచ్చాడు. అందులో మొట్టమొదటి ద్రాక్ష రసం త్రాగద్దన్నాడు. ఏం చెప్పాడంట? ద్రాక్ష రసం తాగద్దన్నాడు. నెక్స్ట్ ఏంటి? ఇల్లులు కట్టుకోవద్దు అన్నాడండి. నెంబర్ 3 ఏంటి? పొలములు సంపాదించద్దు అన్నాడండి. నెంబర్ 4 ఏంటి? విత్తనములు విత్తకూడదు. చివరిది ఏంటి? మాట్లాడదాం. ఈ 5 చెప్పాడండి. ఎవరు చెప్పారంటే ఈ 5? వాళ్ళ నాన్న చెప్పాడా? వాళ్ళ తాత చెప్పాడు? కాదు, వాళ్ళ తాత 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 చెప్పాడు. ఏమని చెప్పాడు ఆ తాత? ఆ తాత పేరు ఏంటి? యెహోనాదాబు. చెప్పండి, యెహోనాదాబు. చెప్పండి, యెహోనాదాబు. చెప్పండి. రేకాబు కుమారుడు. వినండి, డీటెయిల్గా చెప్తాను. ఆయన ఏం చెప్పాడు? 5 నియమాలు చెప్పాడు వీరికి, అంటే సంతానానికి చెప్పాడు. మందు తాగద్దు మీరు, ఇల్లులు కట్టుకోకూడదు, పొలములు సంపాదించుకోవద్దు, విత్తనములు విత్తకూడదు, చివరిది గుడారములోనే నివసించాలి. ఎందులో నివసించాలంట? ఎందులో నివసించాలి? తండ్రి మాట వింటే కదా ఎప్పుడైనా తాత మాట వినేది. తండ్రి మాట వినని జనం కదా మనం. తాతకేం మర్యాద, తాతకేం దిక్కు చెప్పండి. కానీ ఇక్కడ చూడండి, బాగా వినండి. ఎవరు చెప్పారా? యిర్మీయా అంటుంటే మా పితరుడు చెప్పాడండి, ఆయన చెప్పాడు కాబట్టి మేము తాగం. ఇప్పుడు దేవుడు దిగి వచ్చాడు. దిగి వచ్చి ఏమంటున్నాడో తెలుసా? ఒరే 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 యిర్మీయా, చూసావా, ఎవరో రేకాబు కుమారుడు యెహోనాదాబు ద్రాక్షరసము తాగద్దంటే తాగకుండున్న వీరు నా ప్రజలకి నా బిడ్డలకి ఉదయమున పలకరిస్తున్నాను, మధ్యాహ్నమున పలకరిస్తున్నాను, ప్రతి క్షణమున పలకరిస్తున్నాను, ప్రతి క్షణమున వాక్యం ఇస్తున్నాను, ఏ ఒక్కడు కూడా నా మాట వినడే. దేవునికి బాధ కలిగింది ఇక్కడ. పిల్లలు మాట వినకపోతే రే వాడిని చూసి నేర్చుకోరా అని అంటారు తల్లిదండ్రులు. రే వాడు చూడు ఎంత బాగున్నాడు, రే వాడు చూడు ఎంత చదువుకుంటున్నాడు, రే వాడు చూడు ఎంత గొప్పోడయ్యాడు, రే వాడు తల్లిదండ్రులు చూడు ఎలా లోబడుతున్నాడు, రే వాడు ఎట్లున్నాడు అంటే పిల్లలకి బుద్ధి చెప్పటంలో, భయం చెప్పటంలో పక్కవారిని కొంతమందిని మనము చూసి బుద్ధి చెప్తాం, వాడు ఎంత బాగున్నాడు. అలాగనే దేవుడు కూడా పక్కవాడైన రేకాబు సంతానాన్ని బట్టి తన బిడ్డలకి బుద్ధి చెప్పనికి ఇష్టపడుతున్నాడు.